అస్సలు చేయించుకోండి, అది నీకు తెలిసిన విషయం. ఎవ్వరికి చెప్పినా చేయించుకోను నేను. ఖచ్చితంగా కొడుకు కావాలి నాకు.
కొడుకు పుడతాను చెప్పిండా దేవుడు చెప్పిండా నీకు? ఇగో ఇగో ఉండు.
అగో ఎందుకు ఇట్లా అట్లా ఎందుకు అవుతున్నా?
హాయ్ గైస్, ఈరోజు ఏంటంటే ప్రాంక్ అయితే కాదు, రజిత వాళ్ళ బంధువుల దాంట్లో ఒకరు చనిపోయారు అన్నట్టు. అది కూడా ఎట్లా అంటే ఇట్నే ప్రెగ్నెంట్ విషయంలో టాబ్లెట్లు వేసుకుని రెండుసార్లు టాబ్లెట్లు వేసుకున్నారు అన్నట్టు. ఇది మూడోసారి వేసుకుంటే ఆ విధంగా ప్రాణం పోయింది. ఏ విధంగా అయితే మీకు కూడా తెలుసు పరిస్థితి. అయితే ఇప్పుడు రజిత ఏమంటుందంటే నేను ప్రెగ్నెంట్ ఉంచుకుంటా అంటు అంటుంది. నేనేమో ఆపరేషన్ చేయించుకో అంటున్నా, కానీ ఆమె మాత్రం గొడవ కాస్తుంది ఇప్పుడు నా మీదకి. ఆల్రెడీ ఫస్ట్ ఒకసారి తీయించుకుంది కదా, మళ్ళీ ఉంచుకుంటే మళ్ళీ ఏమవుతుందో ఆమె పరిస్థితి మనకు తెలిసిందే. బ్లడ్ ఎట్లా లేదు, ఎట్లా తినది, ఇవన్నీ ఒరిచి ఒరిచి చంపుతుంది రోజు నాకు. అయితే అద్దు అని అంటే వింటలేదు. వీడియో పెడితే వీడియో ముందన్నా ఇంటది కావచ్చు. ఈ వీడియోతో కొన్ని కొన్ని మా ఇంట్లలో మంచి జరిగినవి కూడా ఉన్నాయి, వినని కూడా ఇన్నట్టు కూడా ఉన్న రోజులు కూడా ఉన్నాయి వీడియోల వల్ల. అందుకోసమనే ఈ వీడియో ముందు పెడుతున్నా. ఆమె ఇప్పుడు బయట ఉన్నది, ఆమెను పిలుస్తా. ఇంటే ఇన్నది కావచ్చు, ఇంటుంది కావచ్చు మాటలు కూడా, ఆమెను పిలుస్తా. ఓకేనా రజిత? ఓయ్ ఇట్రా
చెప్పు
కూర్చో, చెప్తాను కూర్చో.
చెప్పు కదా.
అలా వీడియో పెట్టి నీకోసమని అని ఇక్కడ కూర్చో. అయితే ఇప్పుడు ఏంటంటే వీడియో పెట్టిన, ఎందుకు పెట్టిన వీడియో అంటే నువ్వు చెప్తే నా మాట ఎట్లా ఇంటలేవు కదా, ఈ వీడియో పెడుతున్నా ఇంటావని చెప్పని ఈ వీడియో పెట్టినా నేను. ఇప్పుడు మొత్తం మంది చూస్తారు, నన్ను వెరైటీగా మాట్లాడినా తుక్కు తుక్కు పెడతాను నిన్న అలా. మంచిగా మాట్లాడినా మంచిగా కామెంట్లు పెడతారు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినట్టు నువ్వు ఇప్పుడు ఆపరేషన్ చేయించుకుంటావా చేయించుకోవా? అగో ఇక్కడ నేను మాట్లాడుతున్నా
మరి ఎందుకు ఆపరేషన్ చేయించుకోమంటున్నావు?
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అంటే ఇప్పుడు పిసోన్నా వీడియో పెట్టి కష్టపడి సెట్ చేసుకొని అంత చేసుకొని ఇక్కడ కూర్చుంటే దయట్రా కోపం తెప్పాకు నాకు ఇట్రా.
రాను నేను ఆపరేషన్ చేయించుకోమంటే అస్సలు రాను నేను.
నీకు మాట్లాడుతా కొన్ని మాట్లాడుతా ఇట్రా నువ్వు.
రానంటున్నా కదా.
ఇగో నేను మాట్లాడిన తర్వాత ఇంటి నువ్వు లేకపోతలేదు, నువ్వురా, నువ్వు ఇటు రావే,
మరి ఆపరేషన్ జోలు అయితే తీయకు అస్సలు.
నువ్వు ఇటు రా ఫస్ట్ కూర్చో. నువ్వు విన్న తర్వాత నువ్వు విన్న తర్వాత ఎట్ నీ డిసిషన్ ఎట్లన్నా తీసుకో. నేనైతే కొన్ని చెప్పాను ఫస్ట్.
చెప్పు.
అయితే అట్లా మడతేయద్దు కాలు,
అబ్బా కాలు గుంజుతుంది
ఆడపిల్లలు అట్లా మడతేయద్దు కాలు, తెలుసు కదా నీకు. అదే ఇప్పుడు మీ ఇంట్లో జరిగిన విషయం నీకు తెలుసు.
తెలుసు.
చనిపోయిన విషయం కూడా పాపం ఎట్లా చనిపోయింది, ఏం బాధ కొద్ది చనిపోయింది ఆమె. రెండుసార్లు ప్రెగ్నెంట్ ఉంచుకొని రెండుసార్లు తీయించుకొని మూడోసారి అట్నే ఉంచితే చనిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఆమె చనిపోయిన విషయం ఎట్లా అంటే బ్లడ్ లేదు ఆమెకైతే, బ్లడ్ లేదు అని ఎట్లా విషయం తెలుసు.
బ్లడ్ లేదా?
ఇప్పుడు నీ విషయంలో కూడా నీకు బ్లడ్ లేదు, ఆల్రెడీ ఒకసారి నువ్వు తీయించుకున్నావు. అప్పుడు ఏం జరిగింది, సావు బతుకులోకి వెళ్ళి బయటపడ్డావు నువ్వు, పడ్డావా లేదా?
పడ్డావా లేదా?
పడ్డా.
ఆ కష్టమైతే నీకు తెలుసా లేదా? ఆ కష్టం నువ్వు చూసినావు, ఎంత బాధపడ్డావో, ఎంత నరకం చూసినావో అవన్నీ నువ్వు చూసినావు. తెలిసి తెలిసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఉంచుకుంటా అంటున్నావు. ఇప్పుడు సడన్ ఒకవేళ ప్రెగ్నెంట్ మళ్ళీ అయితే ఖచ్చితంగా చేయించుకునే పరిస్థితి వస్తుంది. అది ఇప్పటి ఇప్పుడైతే కాలేదు కాబట్టి ఇప్పుడే Operation చేయించుకో అంటున్నా నేను.
చేయించుకోనే, Operation చేయించుకొని ఏం చేయించుకో నేను.
పానం పోతే ఇప్పుడు సడన్గా ఇప్పుడు ఆగు, ఇప్పుడు నువ్వు అనుకున్నట్టు కొడుకు పుట్టడు, బిడ్డనే పుడుతుంది, బిడ్డనే అని తెలుస్తుంది.
పానం పోదు,
ఏం చేస్తావు?
తీయించుకుంటా.
తీయించుకుంటే పానం పోతే
పోతే పోని,
మరి పోతే మేము
ఏదేమైనా సఖీ విడువను నిన్నే.
వేరే పెళ్ళి చేసుకో.
ఇగో సైకో సైకో లెక్కలు మాట్లాడద్దు.
అగో మళ్ళీ సైకో అంటావు.
వేరే పెళ్ళి చేసుకో ఇది తెలుసుకో అంటే పెద్ద దానకర్ణురా లెక్క. మావి చిగురు ఏదో సినిమా ఉండే, అలా అప్ప చెప్తుంది చూసినావా, ఇంకొకరిని వేసుకో అని చచ్చిపోతా అంటే గట్లే గట్ల చెప్తున్నావు నువ్వు ఇప్పుడు.
ఇప్పుడు ఏమైంది ఇప్పుడు ఏమైంది ఇప్పుడు చేయించుకోవాలి అంతే కదా.
అవన్నీ నాకు చెప్పకు.
నేను చేయించుకోను, అస్సలు చేయించుకోను.
ఇప్పుడు నువ్వు
అది నీకు తెలిసిన విషయం. ఎవ్వలా చెప్పినా చేయించుకోను నేను. ఖచ్చితంగా కొడుకు కావాలి నాకు.
కొడుకు పుడతాను చెప్పిండా దేవుడు చెప్పిండా నీకు? నీకు వచ్చి ఇగో బిడ్డ ఇగో నీకోసం నీకు దే ఇగో నీ కొడుకుని ఇస్తున్నా, ఇగో ఈసారి అయితే నువ్వు Operation చేయించుకోకు, పక్క నీ కొడుకుని ఇస్తున్నా అని చెప్పిండా అచ్చ నీకు ఇప్పుడు?
అమ్మ బాబాయ్.
ఇత్తే ఇత్తడు కావచ్చు, అది నువ్వు కలగన్నావా?
సరే అట్లా అంటావా? మరి బిడ్డ అయితే బిడ్డ కూడా ఉంచుకో మరి, ఇంకేంది
ఇప్పుడు ఎందుకు మరి నీకు కొడుకు అయితే ఉంచుకుంటా, బిడ్డ అయితే ఉంచుకుంటా, చూయించుకుంటా నేను హాస్పిటల్లో.
మరి బిడ్డ అయితే ఎందుకు కాదు?
అద్దు చాలు, ఒక బిడ్డ వేయాలి మనకు
ఇగో ఇద్దరు పిల్లలు మనకు బరాబర్ ఉన్నారు, దేవుని దయ వల్ల బిడ్డ ఇచ్చిండు, కొడుకు ఇచ్చిండు. ఎందుకంటే మనమైతే బాధపడకుండా ఇద్దరు ఇద్దరు ఆడపిల్లల్ని ఇవ్వాలి, ఇద్దరు మగ పిల్లల్ని ఇవ్వాలి, ఇద్దరిద్దరి ప్రేమలు పొందాలని చెప్పని ఇద్దరిని ఇచ్చిండు చాలు మనకు. మనం ఉన్న పొజిషన్ తెలుసు నీకు, ఉన్న పొజిషన్లో వాళ్ళిద్దరే చాలు మనకి, ఇక ఇంకెక్కువ వద్దు. ఒకవేళ ఇదే పొజిషన్లో కూడా మూడుగా నాలుగైనా ఉంచుకోమంటే ఉంచుకుంటాం. కానీ ఇక్కడ ఏంటంటే నీ పరిస్థితి నాకు తెలుసు, నేను ఆలోచించే నా కోసం కాదు ఇది, నేను నీ కోసం ఆలోచిస్తున్నా. నీకేమన్నా అయితే మా పరిస్థితి ఏంటని ఆలోచిస్తున్నా. ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటిది ఆలోచించు ఒకసారి. ఇప్పుడు అది చూసిన తర్వాత నాకు ఎట్లా అంటే మస్తు భయంలో భయంలో పడిపోయినా నేను. ఇప్పుడు అందరు ఏమన్నారు, ఇది కరెక్ట్ కాదు, ఉంచుకుంటూ ఉంచుకుంటూ అయిపోవు కదా, లేకపోతే Operation చేసుకుంటూ అయిపోవు కదా, ఎందుకు అట్లా రెండు ఆయన మూడు గట్ల పానమ్మాయి అని చెప్పని అందరు అందరు అన్నారా లేదా? చెప్పు, అన్నారా లేదా?
అన్నారు.
మరి ఇప్పుడు నువ్వు అంత డైరెక్ట్ నువ్వు చూసినావు కాబట్టి ఆ భయం నీకు తెలవాలి. ఇప్పుడు అది తెలిసి కూడా నువ్వు ఇప్పుడు ఉంచుకుంటా అంటున్నావు అంటే ఏమన్నట్టు?
అబ్బా ఉంచుకుంటానే, ఖచ్చితంగా ఉంచుకుంటా.
బా ఎన్ని చెప్పినా కానీ అదే మాట.
ఎవ్వరని చెప్పినా ఉంచుకుంటా నేను.
మరి
నా కుటుంబం చెప్పిన, నా ఫ్యామిలీ చెప్పినా, మీ ఫ్యామిలీ చెప్పినా నేను
మరి వాళ్ళు చెప్తే తింటావా? వీళ్ళు చెప్తే తింటావా? మన వ్యూవర్స్ ఏమా ఖచ్చితంగా కొడుకు కావాలంటావు పక్క.
ఉన్నా. కావాలి పక్క. ఇంకా అన్నకు ఆపరేషన్ చేయించుకో ఆపరేషన్ చేయించుకో, ఇంకొక కొడుకు పుట్టినాక అల్లనే ఆపరేషన్ చేయించుకుంటా, సరేనా? అనే కుమారస్వామి ఒక్కడే ఉన్నాడే.
అయితే
ఇది ఇంకొక కొడుకు అయితే మంచిగా వాళ్ళిద్దరు అన్నదమ్ములు లెక్క తోడు నీడు ఉంటారు అన్నట్టు. ఒక్కోళ్ళు కాకుండా ఒక్కోళ్ళు ప్రేమగా ఉంటారు. మన చాందనమ్మ కూడా ఇద్దరు తమ్ముళ్ళు లెక్క ఉంటారు.
ఇంకా ఇంకా
ఇంకా చెప్పాలంటే మస్తున్నాయి, నీకు ఇవి ఆలోచిస్తున్నానే.
అయితే నేను చెప్పిన మాట నువ్వు ఎట్లా ఇంట్లో ఎవరు చెప్పినా అయినా అంటున్నావు, మన వ్యూవర్స్ చెప్పినా అయినా అంటున్నావు.
ఈయన
అయితే ఇప్పుడు ఏంటంటే నాతో మాట్లాడకు ఈరోజు నుండి, నాతో మాట్లాడకు. నాకు అన్నం వేయడం కానీ నాకు పని చేయడం కానీ నాకు ఏ చేయకు, సీరియస్ అంటున్నా, ఈ జోక్ కాదు, సీరియస్ అంటున్నా. ఇప్పుడు నేనేందంటే అలవాటు చేసుకుంటా, తర్వాత నీకేమన్నా అయితే సడన్గా అయితే నేను తట్టుకోలేను కదా. ఏంటంటే ఇప్పుడు నేను అలవాటు చేసుకుంటా ఫస్ట్ నుండే, ఒక భార్య నాకు లేదు అన్నట్టుగా అలవాటు చేసుకుని నా అన్నం నేనే చేసుకుంటా, నా నా పని నేను చేసుకుంటా, నా బట్టలు నేనే పిండుకుంటా, ఇవన్నీ నాది నేనే చూసుకుంటా. నువ్వు నా మధ్యలోకి రావద్దు. ఎందుకంటే నాకు అలవాటు చేసుకున్నాను అనుకో, దాని తర్వాత నీకు ఏమైనా అయినా కానీ అప్పుడే అనిపిస్తా అంటే ఫస్ట్ నుండే ఇట్లా తీసుకున్నావు కాబట్టి మనసు కొంచెం పర్లేదులే అన్నట్టు అనిపిస్తుంది నాకు.
మరి ఎందుకంటున్నావు అట్లా?
ఏడు మొహం ఎందుకు పెడుతున్నావు మరి ఇప్పుడు? ఏడు మొహం ఎందుకు పెడుతున్నావు అంటున్నా నేను. ఇప్పుడు ఎందుకు ఏడుతున్నావు, దేనికోసం పెడుతున్నావు? నేను నీ మంచి గురించి చెప్తుంటే ఏడుతున్నావు ఎందుకు నాకు? ఓకే, ఇప్పుడు ఏమైనా తప్పు మాట్లాడినా నేను? ఇగో తప్పు మాట్లాడినా నేనేమన్నా ఇప్పుడు? సాలే ఇద్దరు పిల్లలు దాలే, నీకేమన్నా అయితే మా ఎట్లా మా పరిస్థితి ఒకసారి ఆలోచించు నువ్వు. నువ్వు మంచిగా ఉంటే అన్ని విధాలు మంచిగా ఉంటే నేను ఆనకపోతుంటే.
ఖచ్చితంగా ఉంచుకుంటా నేను కొడుకు.
అగో ఈ తిరిగి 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 గాడికి వస్తుంది, తిరిగి తిరిగి గాడికి వస్తుంది, నేను చెప్పినా గాడికి వస్తుంది. ఇది తుడుచుకో మొత్తం మూతికి పోతుంది మూతికి. ఈసారి తీయించుకుంటే మాత్రం నాకు నమ్మకం లేదు నీ మీద, నిజంగా చెప్తున్నా. ఎంత నరక పడ్డావు, ఎంత అనుభవించినావు అవన్నీ నాకు తెలుసు. అర్థం చేసుకో, నేను చెప్పేది నీ మంచి గురించి కొంచెం అర్థం చేసుకో. కావాలంటే చెప్పు ఎవరన్నా, నువ్వు అంటున్నావు కదా ఎవరన్నా దత్త తీసుకొచ్చుకుందాం ఎక్కువ, ఎవరన్నా అనాథ పిల్లల నుండి ఎవరన్నా దత్త తీసుకున్నాం, అది కూడా మంచి పుణ్యమే కదా. ఇంకేం?
ఇది ఎందుకు వీక్తున్నావు? ఇది ఎందుకు వీక్తున్నావు? బెడ్ సగం మేంది ఇప్పుడు చెప్పే.
చెప్ప ఉంచుకుంటా.
ఇక నా మాట విన్నప్పుడు పోనాడు,
ఎటు పోవాలి?
పో మీడుకున్నాడు, అద్దు పో.
పోను నేను, పోను నేను.
నా మాట వినప్పుడు నువ్వు నాకు అద్దు పోవే, అదు పో అద్దు.
మాట వినపోతే ఇంటికి పోతారేగా.
ఇక నేను గింత చెప్పినా నువ్వు వింటలేవంటే అంటే ఇవి నీ కంటికి అయితే ఒక వేస్ట్గానే నీ కంటికి అంత నాకు అర్థం అయిపోయింది.
అగో ఎందుకు మాట్లాడుతున్నావు అంత పెద్ద మాటలు?
పో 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 అదే అని పోయి. ఇక నన్ను కేరీ అయినప్పుడు, నన్ను లెక్కదైనప్పుడు వద్దు నాకు నువ్వు ఇక. ఓకే అద్దు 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 పోయిగా అద్దు పో.
గట్ల ఎందుకు అంటావు, గట్ల ఎందుకు మాట్లాడతావు?
ఇగో ఏం చెప్పుకుంటా చెప్పుకోవాలి, నేను పోతున్నా, నువ్వే పోయి ఇక వద్దు నాకు.
దా ఆపరేషన్ చేయించుకుంటారా?
ఇదే బండి తాళం ఎక్కడికైనా పోతా నేను, అంతే. అది ఎక్కడికైనా పోయి మనసు ప్రశాంతంగా చేసుకుంటాను నేను.
చేయించుకుంటారా? చేయించుకుంటారా? దా
నిజంగా అంటున్నావా? నిజంగా అంటున్నావా?
చూద్దాం
మళ్ళీ చూద్దాం ఎందుకు? మళ్ళీ చూద్దాం అప్పుడు మళ్ళీ అవసరం అయిపోయి నీకు.
చూద్దాం అంటున్నా ఇంకేందిగా, నీ మాట నేను కాదన్నా, కానీ
చూద్దాం వద్దు, ఇగో చూద్దాం వద్దు. ఇక్కడ ఏంటంటే చూద్దాం అన్న మాట ఇసిపెట్టు. నువ్వు ఏందంటే నాకు మాట, నాకు నువ్వు మాట ఇచ్చి సరే నువ్వు అన్నట్టే నేను తెస్తాను నాకు మాట ఇస్తే గప్పుడు నేను బంగారు లెక్క చూసుకుంటా.
మాట ఇయ్యా. చూద్దాం అంటున్నా కదా, ఇంకేంది చేయించుకుంటా. నీ మాట నేను కాదనా, ఖచ్చితంగా చేయించుకుంటా. కానీ ఒక కొడుకు పుట్టినాక చేయించు
ఇప్పుడు తీసేసుకుంటా అంటివిగానే, ఇప్పుడు బయటకి అయినప్పుడు ఆపరేషన్ చేయించుకుంటా అంటివిగా,
చేయించుకుంటానే.
మళ్ళీ కొడుకుట్టాకంటే ఏమన్నట్టు?
చూద్దాం తీ.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మళ్ళీ చూద్దామంటది.
చూద్దాం అంటున్నా కదా, ఇంకేందిగా చేయించుకుంటా
నేను ఎక్కువ కాలం బతకనండి. మీరు పెట్టే టెన్షన్కి ఇప్పుడు సడన్ గా చచ్చిపోతా.
చేయించుకుంటా అంటున్నా కదా.
మరి అందరు చూస్తారు వీడియో, వీడియో అందరు చూస్తారు.
చూడరు,
తర్వాత చేయించుకోను అని అంటే తుక్కు తుక్కు తిడతారు ఇక. రజిత నువ్వు గిట్లంటే దానివా, నువ్వు మాట మీద నిలబడతావు అనుకున్నా, నువ్వు గిట్ల చెప్తావు అనుకున్నా, నువ్వు మంచిదానివా అనుకున్నా, నువ్వు గిన్నె అబద్ధాలు ఉంటాయా అని అన్నీ అంటారు.
చూ చేయించుకుంటా.
మాట వాళ్ళకు కూడా మాట మాట ఇస్తే నేను నమ్ముతా, నేను నమ్ముతా.
మాట ఇయ్య. అగో
ఇగో ఇప్పటికి ఇప్పుడే నీకు ఏదంటే అది పట్టుకొత్తనే. నువ్వు ఇప్పుడు నాకు మాట ఇయ్యి, నువ్వు ఏదంటే అది పట్టుకొచ్చి పెడితే ఇప్పుడు నీ దగ్గర
వద్దు నాకు, ఎందుకు మాట ఇచ్చుడు, ఎందుకు నేను చేయించుకుంటా అంటున్నా కదా.
నాకు మాట ఇవ్వాలి, నువ్వు ఆ కెమెరా ముందు చెప్పాలి, నాకు ఇదే కావాలి అంతే ఫస్ట్.
చెప్పు.
నువ్వు వాళ్ళ ముందు నాకు మాట ఇస్తేనే నేను ఇప్పుడు ఏదంటే అది చెప్తా నీకు అంతేగా.
చూద్దామంటున్నా కదా.
అమ్మ అద్దమ్మ తల్లి దండ నీకు దండం, నువ్వు అబద్ధాలు దాని మన అర్థం అయిపోతుంది నాకు. పోతున్నా, నువ్వే ఉండు, నువ్వే ఉండు, నువ్వే ఉండు.
అగో ఎందుకు ఇట్లా అట్లా ఎందుకు పోతున్నా ఇక?
మరేంటిది మరి
చేయించుకుంటారా?
మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ చూద్దామంటావా?
చూద్దామన్నా చేయించుకుంటా.
పక్క పక్కన పక్కన
పక్క
మాటి వాళ్ళ ముందు మాటి ప్రామిస్ నాకు.
చెయ్య. సరే పట్టు,
చేయించుకుంటా, ఆపరేషన్ చేయించుకుంటాను.
చేయించుకుంటా.
Okay, good, very good, super. Okay, చూసారు కదా, ఇక మొత్తానికైతే ఒప్పుకున్నది, మొత్తానికైతే ఒప్పుకున్నది. రజిత మంచిది, ఎందుకంటే మాట ఇస్తే ఎప్పుడు తప్పది. నేను నిజంగా అంటున్నానే, నిజంగా అంటున్నా, మాట ఇస్తే తప్పది. అందుకోసమే, ఎందుకంటే మీ ముందు మాట ఇస్తే ఇప్పుడు తర్వాత మాట జారినా కానీ ఏం ఆలోచిస్తా అంటే, వీడియోలో అంత అందరి ముందు చెప్పిన మళ్ళీ ఇప్పుడు ఇట్లా చేస్తే నన్ను ఎంత తిట్టుకుంటారు, ఆ భయం కొద్దన్న ఉంటుందని చెప్పని మీ ముందు ప్రామిస్ చేయించుకున్నా. ఇప్పుడు ఆ మాట ఉంటుందంట, మరి ఉండకపోతే గిట్లా తుక్కు తుక్కు తిట్టుర్రు కామెంట్లలో. మరి నిజం ఉన్నది చెప్తున్నా మరి నేను. ఓకే మరి ఎప్పటికైతే ఒప్పుకుంది, నా కోసం ఒప్పుకుంది, ఏం బాధపడకు, సరేనా?
బాధపడను ఇక.
నువ్వు సంతోషపడు. ఎట్లా సంతోషపడి చెప్పన్నా, నా భర్త నా కోసం ఆలోచిస్తుండు, నేను మంచిగా ఉండాలని కోరుకుంటుండు, ఆయన కంటే ఎక్కువ ఏముందని నువ్వు ఆలోచించు అంతే. మరి నాకేమన్నా అయితే నేను అద్దు అట్లా అందు తప్పైంది అట్లా అందు అని ఏమన్నా అయితే మరి పిల్లలు ఏమవుతారు, నా భర్త ఏమవుతాడు, ఒకవేళ వేరే పెళ్ళి చేసుకున్నా కానీ ఆ పిల్లల్ని ఎట్లా చూసుకుంటుందో ఏమో, ఇవన్నీ ఆలోచించుకొని నువ్వు ఇంకా సంతోషపడకుండా మంచిగా ఉండాలి. నువ్వు మంచిగా ఉండడం నేను కావాలి, నేను ఎట్లయినా మంచిదే కానీ నువ్వైతే నాకు మంచిగా ఉండాలి. లాస్ట్కు నవ్విపించాలనుకున్నా కొంచెం నవ్విపించిన. ఓకే మరి బాయ్ చెప్పు, నమ్మకంతో చెప్పు.
బాయ్.
బాయ్ బాయ్.